ఇక బులెటిన్లో డీటెయిల్ చూస్తే తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కకు ఢిల్లీ నుంచి ఫోన్ వచ్చింది. ప్రస్తుతం సచివాలయంలో డిప్యూటీ సీఎం ఉన్నారు. భట్టి ఢిల్లీ టూర్పై కాసేపట్లో క్లారిటీ రానుంది. అయితే కాసేపటి క్రితమే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీకి వెళ్లారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీలోనే ఉన్నారు. తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కకు ఢిల్లీ అధిష్టానం ఫోన్ చేసింది. ఇక ఆయన ఢిల్లీ వెళ్లే అవకాశాలున్నాయి. మరో పక్క మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా కొద్దిసేపటి క్రితం ఢిల్లీ వెళ్లారు. ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీలోనే ఉన్నారు. మొత్తానికి ఢిల్లీ టూర్ గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ అజీం అందిస్తారు. అజీం,
మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇద్దరికి కూడా ఏదైతే ఢిల్లీ అధిష్టానం నుంచి పిలుపు వచ్చినట్టు మనకు తెలుస్తుంది. అయితే ఇప్పటికే ఆ, మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏదైతే ఢిల్లీకి చేరుకున్నారో సాయంత్రం ఐదు గంటలకి ఏదైతే ఫ్లైట్ ఎక్కి హుటాహుటిన ఢిల్లీకి బయలుదేరారు. ఇక మిగిలింది డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా అదే సమయంలో ఢిల్లీ నుంచి ఫోన్ వచ్చినప్పటికి కూడా ఏదైతే సచివాలయంలో అటు ఏదైతే ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన శాఖతో ఏదైతే సమావేశం ఉంది, సో సమావేశం కొద్దిసేపటి క్రితమే ముగిసింది. సో ఈ నేపథ్యంలో భట్టి విక్రమార్క కూడా హుటాహుటిన ఢిల్లీకి వెళ్లేందుకు సిద్ధమని కూడా మనకు తెలుస్తుంది. అయితే మనకు తెలుసు ఇప్పటికే ఏదైతే కేబినెట్ ఎక్స్పాన్షన్ కి సంబంధించినటువంటి విషయంలో ముగ్గురికి ఏదైతే మంత్రి పదవులు కేటాయించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో శాఖల కేటాయింపుకు సంబంధించిన అంశం ఏదైతే చర్చ జరుగుతుంది పైన అధిష్టానం దగ్గర. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి రెండు రోజుల ఢిల్లీలో ఉన్నారు. ఇప్పటికే కేసీ వేణుగోపాల్ ని అలాగే ఏదైతే ఏసీసీ ప్రెసిడెంట్ మల్లికార్జున ఖార్గేని ఇద్దరిని కూడా కలవడం జరిగింది. ఏదైతే శాఖల కేటాయింపుకు సంబంధించిన అంశంపై కావచ్చు, అలాగే ప్రధానంగా ఈ ముగ్గురికి ఏదైతే వివేక్ అలాగే అడ్లూరి లక్ష్మణ్, దీంతో పాటు ఏదైతే వాకిటి శ్రీహరి ముదిరాజ్ ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చి వీరికి శాఖలు కేటాయించాల్సిన అంశం ప్రధానంగా ఒక ఎజెండా. అయితే ప్రస్తుతం కేబినెట్ లో ఉన్నటువంటి పదకొండు మందికి అంటే సీఎంతో కలుపుకుని పన్నెండు మంది, మొత్తం పద్దెనిమిది మందికి అవకాశం ఉంటుంది. సో ప్రస్తుతం ఉన్నటువంటి పదకొండు మంది శాఖలలో కూడా మార్పులు చేర్పులు జరిగేటువంటి అంశం చాలా తీవ్రంగా చర్చకు వస్తుంది. సో ఈ నేపథ్యంలో కీలకమైనటువంటి శాఖలు ఉన్నటువంటి మంత్రులందరి దగ్గర నుంచి కూడా కొన్ని శాఖలు మార్పులు చేర్పులు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయని ఒక వార్తలు వినిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలోనే అటు ఢిల్లీలో ఎంతో కీలకంగా వ్యవహరించినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, అలాగే డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి భట్టి విక్రమార్క కావచ్చు, ఇద్దరికీ కూడా ఢిల్లీ నుంచి ఏదైతే పిలుపు రావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఏదైతే ముగ్గురికి నూతనంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మంత్రులు ముగ్గురికి శాఖల కేటాయింపుతో పాటు పదకొండు మంది మంత్రులుగా ప్రస్తుతం ఉన్నటువంటి వారి శాఖల్లో కూడా పెద్ద ఎత్తున మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉందనేటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. దీంతో పాటు ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా Congress పార్టీ సిద్ధమవుతుంది. సో ఈ నేపథ్యంలో ఇటీవల పీసీసీ కార్యవర్గం సంబంధించిన లిస్టు కూడా ఏదైతే విడుదల చేసింది, అటు వైస్ ప్రెసిడెంట్స్, జనరల్ సెక్రటరీకి సంబంధించిన లిస్టు, సో ప్రధానంగా వర్కింగ్ ప్రెసిడెంట్ సంబంధించిన లిస్టు కూడా రావాల్సింది. సో ఈ నేపథ్యంలో ఆ లిస్టుకి సంబంధించి కావచ్చు, అలాగే నామినేటెడ్ సంబంధించిన పదవులు ఏవైతే ఉన్నాయో అవి ఆ లిస్టుకి సంబంధించి కావచ్చు, అన్నింటి కూడా త్వరగా ఈ వారం లోపల క్లియర్ చేస్తే ఏదైతే నోటిఫికేషన్ కి వెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా ఇటు గాంధీ భవన్ సచివాలయ వర్గాల్లో ఒక చర్చ అయితే జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో ఈ ప్రధానమైనటువంటి అన్ని అంశాలపై ఏదైతే అటు సీఎంతో, అలాగే డిప్యూటీ సీఎంతో, అలాగే ఏదైతే ఢిల్లీలో చాలా కీలకంగా వ్యవహరించిన నేత ఉత్తమ్ కుమార్ రెడ్డి అధిష్టానం చాలా దగ్గర. సో ఈ నేపథ్యంలో వీరందరికీ కూడా పిలుపు వచ్చిందనే ఒక వార్తలు అయితే వెళ్తుంది. మరి వెళ్ళిన తర్వాత ఏ అంశాలు ప్రధానంగా చర్చిస్తారు, శాఖల మార్పుతో సహా ఏదైతే శాఖల కేటాయింపు, అలాగే కార్యవర్గ కూర్పు, నామినేటెడ్ పదవులు, అన్ని అంశాలు కూడా తెరపైకి వచ్చే అవకాశం ఉందని కనిపిస్తుంది. మరి ఎవరి శాఖలు మారుతాయి, కొత్తగా ఉన్నటువంటి వారికి ఏ శాఖలు వస్తాయి అనే ఉత్కంఠ అయితే అటు పార్టీ వర్గాల్లో చాలా ఆసక్తికరమైన చర్చ అయితే జరుగుతుంది. అది.
Right, thank you Azim.